Karthika Deepam two ఈనాటి ఎపిసోడ్లో నమ్మకం పోతే దోషిలాగే చూస్తారు అని జ్యోత్స్నకు చెప్తుంది సుమిత్ర. ఎరా డ్రైవర్, ఎంప్లాయీస్ ని ఇంటికి పంపించింది నువ్వే కదా అని కార్తీక్తో పారిజాతం అంటుంది. సీఈఓ పోస్టుకు నువ్వు కర్చీఫ్ వేస్తున్నావని నాకు తెలుసు. ఏ వంకతో జ్యోత్స్నను ఓడించి సీఈఓ అయిపోదామనే కదా పెద్దాయన్ని బుట్టలో వేసుకున్నావు అనంటుంది పారు. జ్యోత్స్న నా మనవరాలు, దాన్ని గెలిపిస్తాను చూడు అని కార్తీక్తో ఛాలెంజ్ చేస్తుంది పారిజాతం. జ్యోత్స్నను ఎలాగైనా కాపాడాలని పారు అనుకుంటుంది. నమ్మకం గురించి సుమిత్ర అన్న మాటల్ని గుర్తు చేసుకుంటున్న దీప దగ్గరికి కార్తీక్ వస్తాడు. అత్త మాటలకి అందరూ షాక్. నువ్వు చెప్పినట్లే అత్త చెప్పింది, మీరు తల్లి కూతుళ్ళు కదా అని అంటాడు కార్తీక్. చివర్లో నమ్మకం గురించి చెప్పిన మాటలు కూడా నాకు వర్తిస్తాయి బావా అని అంటుంది దీప. నేను కూడా నమ్మకం కోల్పోయాను అని అంటుంది. మా నాన్నను షూట్ చేయలేదు కానీ నింద మోస్తున్నాను అని దీప అంటే అది నిరూపిస్తానని చెప్పా కదా అంటాడు కార్తీక్. నిన్ను అత్తను కలుపుతాను అని అంటాడు. అమ్మా నాన్నని కూడా కలుపుతానన్నావు, ఉదయాన్నే ఐడియా చెప్తాను అన్నావు, ఎక్కడుంది ఐడియా అని అడుగుతుంది దీప. కార్తీక్ కాఫీ అడిగితే దీప ఇవ్వదు, మళ్లీ రా బావా అని ప్రేమగా పిలుస్తుంది. ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటారు. మరోవైపు కారుకు యాక్సిడెంట్ అయిందని కావేరి శ్రీధర్కు స్వప్న చెప్తుంది. మేం చూస్తుండగానే యాక్సిడెంట్ అయింది, అతను హాస్పిటల్లో ఉన్నాడు, కండిషన్ సీరియస్ గా ఉంది, నిర్లక్ష్యంగా నడిపి యాక్సిడెంట్ చేశాడని కాశీని పోలీసులు అరెస్టు చేశారు అని స్వప్న ఏడుస్తూ చెప్తుంది. అల్లుణ్ణి కాపాడమని కావేరి అంటే ఎందుకు కాపాడాలి అంటాడు శ్రీధర్. కావేరి స్వప్న ఎంత అరిచినా శ్రీధర్ మౌనంగానే ఉంటాడు. మా ఆయన్ని కాపాడమని చెప్పు అని తల్లితో అంటుంది స్వప్న. అప్పుడే కార్తీక్ మాటల్ని గుర్తు చేసుకుంటాడు శ్రీధర్. అయినా మౌనంగానే ఉంటాడు. ఈ చెల్లికి కష్టం వస్తే ఆదుకోవడానికి అన్నయ్యున్నాడని కార్తీక్ కాల్ చేయడానికి స్వప్న ట్రై చేస్తుంది. కానీ ఫోన్ చేయడానికి వీల్లేదని ఫోన్ లాక్కుంటాడు శ్రీధర్. కావేరి ఫోన్ కూడా లాగేసుకుంటాడు. అలాగే కావేరి స్వప్న ఎక్కడికి వెళ్లకుండా బయట నుంచి డోర్ లాక్ వేసి వెళ్లిపోతాడు శ్రీధర్. ఇప్పుడు కాశీని ఎలా కాపాడుకోవాలి అని ఏడుస్తూ ఉంటుంది స్వప్న. సుమిత్ర దగ్గరకు పారిజాతం జ్యోత్స్న వెళ్లి రెచ్చగొట్టాలని చూస్తారు. కూతురు తరపున నిలబడి మావయ్యను నిలదీయాల్సింది పోయి నువ్వు కూడా ఆయన మాటలకే వత్తాసు పలుకుతావా అని ప్రశ్నిస్తుంది పారు. నెల రోజుల్లో ఎలా సరిదిద్దుకోవాలో తన ఆలోచించాలి, మీరెందుకు అడుగుతున్నారు అని అంటుంది సుమిత్ర పారుని. కొన్నిసార్లు వదిలేయడం కూడా బాధ్యతేనని సుమిత్ర అంటుంది. పోయే పోస్టును కాపాడుకోవడం కాదు, కంపెనీని లాభాల్లోకి తీసుకురావాలి, తప్పు చేస్తే ఒప్పుకోవాలి, కొన్నిసార్లు తప్పులకు చాలా పెద్ద శిక్షలుంటాయి అని అంటుంది సుమిత్ర. జ్యోత్స్నకేదైనా కావాలనుకుంటే ముందు వెనుక ఆలోచించదు. ఈ పద్ధతి చిన్నప్పటినుంచి ఉంది. మనలో మనమైనా నిజాలు మాట్లాడుకోవాలి. ఇది కలువ పూల కోసం కార్తీక్ను కోనేట్లో దింపిన సంగతి మీకు గుర్తులేదా? కార్తీక్ నీరంటే భయమైనా బలవంతంగా దింపింది. నేను వెళ్లేలోపు నా కూతురు వయసున్న ఓ పాపొచ్చి కార్తీక్ను కాపాడింది. ఆ పాపే కాపాడుకుపోయి ఉంటే కార్తీక్ బతికేవాడా? నా కూతురు కారణంగా మేనల్లుడి ప్రాణాలు పోయాయంటే నేను బ్రతకగలనా? అలాంటి వాళ్ల మంచి మనల్ని కాపాడుతుంది అని అంటుంది సుమిత్ర. చాలా బాగా చెప్పారు చిన్న మేడం అని అప్పటి వరకు వింటున్న కార్తీక్ మధ్యలోకొస్తాడు. ఎప్పటినుంచో అత్తకు నేను మాట చెప్పాలనుకుంటున్నాను.
చిన్నప్పుడు నా ప్రాణాలు కాపాడిన నా ప్రాణదాత గురించి తన గుర్తుగా నా దగ్గర ఉండిపోయిన లాకెట్ కూడా మర్చిపోలేదని పాకెట్లో నుంచి తీస్తాడు కార్తీక్. ఇది నాకు నా ప్రాణదాత లాకెట్, ప్రాణం పోసిన మనిషిని దేవుడితో సమానం అంటారు అని అంటాడు కార్తీక్. ఆ అమ్మాయి కనిపిస్తే లాకెట్ ఇచ్చి రుణం తీర్చుకుంటానని చిన్నప్పుడే చెప్పాడత్తయ్యా అనంటుంది సుమిత్ర. వాళ్ళు మళ్లీ కనబడతారా ఏంటి అని జో పారు ప్రశ్నిస్తారు. కనబడితే నేనే thanks చెప్పి సాయం చేస్తా, ఈ లాకెట్ను నేనే మెడలో వేస్తా అనంటుంది సుమిత్ర. ఆ పాప ఎవరో తెలిసింది, కలిసింది కూడా. ఆ టైంలో లాకెట్ నా దగ్గర లేదు అనంటాడు కార్తీక్. ఇప్పుడు ఆమె ఎక్కడుంది అని సుమిత్ర అంటే మా ఇంట్లోనే, అంటే మా వీధిలోనే ఉంది అనంటాడు కార్తీక్. నాకు కలవాలనుంది, మనమే తన దగ్గరికి వెళ్ళాలి అనంటుంది సుమిత్ర. ఆ వీధికి వెళితే మీ ఆడపడుచును కలవాలి, ఆమె మాట్లాడదు, కేవలం అమ్మాయిని కలిసి వస్తే గొడవ పెద్దదవుతుంది అనంటుంది పారిజాతం. కాలజ్ఞానమేదో చేత్తో రాసినట్లు ఊహించి చెప్పాల్సిన అవసరం లేదు పారు. అత్త నువ్వు చెప్పు, నా ప్రాణదాత దగ్గరికి ఎప్పుడు వెళదాం అని అడిగితే తర్వాత వెళదాం అంటుంది సుమిత్ర. జ్యోత్స్న thanks చెప్తా అంటే నువ్వు ఇప్పుడు కూడా చెప్పలేవు అని కార్తీక్ వెళ్ళిపోతాడు. ఆ ప్రాణదాత ఎవరై ఉంటారు అని జో అనుకుంటుంది. దీంతో నేటి Karthika Deepam two serial episode ముగుస్తుంది.